Hi friends, welcome to my channel. నేను మీ shaheada మాట్లాడుతున్నానండి. ఈరోజైతే ఒక మంచి వీడియో తీసుకొని వచ్చాను. అదేంటి అంటే మనందరు లేడీస్కి సంబంధించిన విషయం అనమాట. ఏంటంటే మనకి అండర్ఆర్మ్స్లో బ్లాక్నెస్, ప్రైవేట్ పార్ట్లో బ్లాక్నెస్ వస్తూ ఉంటుంది. దాన్ని ఎలా క్లీన్ చేసుకోవాలి, అది ఎలా రిమూవ్ చేసుకోవాలి అనే దాని గురించి మీరు చెప్పడానికి కొంతమంది ఆడవాళ్లే కానీ మగవాళ్ళే కానీ సిగ్గుపడుతూ ఉంటారు. వాళ్ళందరి కోసం అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. ఎలా ఇంట్లోనే రిమూవ్ చేసుకోవాలో నేను చూపిస్తాను. దాన్ని ఓర్పుతో చేసుకుంటే చక్కగా నీట్గా రిమూవ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను దాన్ని అండర్ఆర్మ్స్ బ్లాక్ ఎలా రిమూవ్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూద్దాం.
దానికి కావాల్సినవి అయితే ఒక నిమ్మ చెక్క, చిన్న టమాటా పీసు, అదే హాఫ్ పీసు, మనకు వచ్చేసి టూత్ పేస్టు, మనకు టూత్ పేస్ట్ వాడతాం కదా కోల్గేట్, అది, లాస్ట్కి మనకి సాల్ట్ అన్నమాట. మన కర్రీస్లో యూస్ చేస్తాం కదా సాల్ట్. మనం ఇప్పుడు తర్వాత లాస్ట్ నైట్ మనం అప్లై చేసుకోవడానికి క్లోబోటిజిమ్ జిమ్ అనే ఒక క్రీమ్ అనమాట. ఇది ఈ క్రీమ్ వల్ల ఎక్కడ బ్లాక్నెస్ ఉన్నా రిమూవ్ అయిపోతుంది. ఇది మీరు ఇష్టముంటే యూజ్ చేయొచ్చు, లేకపోతే లేదు అవాయిడ్ చేయొచ్చు. నేనైతే ఇది కూడా మీకు దీంట్లో చూపిస్తాను అనమాట, దీన్ని ఎలా చేయాలనేది.
ముందుగా మనం నిమ్మ చెక్కను తీసుకొని దాంట్లో కొద్దిగా టూత్ పేస్ట్ని పెట్టుకొని అదంతా స్ప్రెడ్ చేసి, నిమ్మకాయ చెక్క స్ప్రెడ్ చేసి మనకి ఎక్కడెక్కడ బ్లాక్నెస్ ఉందో, ప్రైవేట్ పార్ట్స్లో ఇంకెక్కడెక్కడ బ్లాక్నెస్ ఉందో అంతా కూడా ఓ 5 నుంచి 10 మినిట్స్ వరకు మసాజ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు నేను ఎలా చేస్తున్నానో చూసారా, ఆ రకంగా మసాజ్ చేసుకోవాలి. ఇది లేడీస్కి జెంట్స్కి అందరికీ యూజ్ అయ్యే వీడియో అండి. ఇదంతా కూడా నేను పర్సనల్ ఎక్స్పీరియన్స్తో ఈ వీడియో చేయడం అయితే జరుగుతుంది. నా దగ్గరకు వచ్చే క్లయింట్స్ చాలామంది కూడా ఇలా బ్లాక్నెస్తో బాధపడుతున్నారు. వాళ్ళందరికీ కూడా నేను ఇలాగే చేసి పంపిస్తాను. వాళ్ళకి చాలా బాగా యూజ్ అయిందని, చాలా బాగా బెనిఫిట్స్ వచ్చినాయని నాకు చెప్తున్నారు. ఇవన్నీ కూడా నేను షేర్ చేసుకొని మీ అందరి కోసం కూడా చాలామంది ఇలా బాధపడే వాళ్ళు, చెప్పలేని వాళ్ళు ఉంటారని వాళ్ళ కోసం అయితే నేను ఈ వీడియో చేయడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి టమాటా పీస్ ఉంది కదా, దాంట్లో కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ అంతా కూడా ఈ పీస్లోకి స్ప్రెడ్ చేసుకుందాం. దీంతో కూడా 5 నుంచి 10 మినిట్స్ వరకు మసాజ్ చేసుకుందాం. మనం ఎంత మసాజ్ చేసుకుంటే అంత బాగా రిమూవ్ అవుతుందన్నమాట ఈ బ్లాక్నెస్ అనేది. దీనికి అనేది మనకి చక్కగా ఎమ్మటే తగ్గిపోవడం అనేది కాదండి, కొద్ది కొద్దిగా కొద్ది ఎక్కువ బ్లాక్నెస్ ఉంటే కనుక కొద్ది కొద్దిగా రిమూవ్ అయిపోతూ ఉంటుంది. 3 నుంచి 5 డేస్ వరకు ఇలా చేయండి మసాజు. ఇలా చేస్తే కనుక మీకు కొద్ది కొద్దిగా బ్లాక్నెస్ తగ్గిపోయి మన స్కిన్లో కలిసిపోతుంది. మన స్కిన్, మన హ్యాండ్స్ ఏ కలర్ ఉందో ఆ కలర్లోకి ఫెయిర్గా రావడం అయితే జరుగుతుందండి. మీకు ఏముంది, ఇవన్నీ కొనుక్కునే కాదు కాబట్టి, ఇంట్లో దొరికే కాబట్టి మనకు ఓన్గా చేసేసుకోవచ్చు. మీ అందరి కోసం అయితే వీడియో చేస్తున్నానండి. మరి ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ సారి చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలాంటి ఎన్నో మంచి మంచి యూస్ఫుల్ వీడియోస్ అయితే మీ ముందుకు తీసుకురావడానికి నేను చూస్తాను. చూస్తున్నారు కదండి, నాకు ఇందాక ఎంత బ్లాక్నెస్ ఉందో ఇప్పుడు చూసారు ఎంతవరకు రిమూవ్ అయిందో. ఇది ఇలా అయితే నేను ఎప్పటికప్పుడు చేసుకుంటూ ఉంటాను. ఎందుకంటే అండి మనకి గాలి ఆడని ప్రదేశం కాబట్టి బ్లాక్నెస్ అనేది రావడం అయితే జరుగుతుంది.
డేస్ చేస్తే మీకు డెఫినెట్గా బెనిఫిట్ అనేది వస్తుంది. మీరు ఎక్కడ ఏ మందుల షాప్కి వెళ్ళక్కర్లేదు, ఏ హాస్పిటల్కి వెళ్ళక్కర్లేదు, మనం ఇంట్లోనే చేసుకుందాం. కొద్ది ఓర్పుతో చేసుకోవాలి. మీకు ఎక్కడెక్కడ ప్రైవేట్ పార్ట్లో ఇలా బ్లాక్నెస్ ఉందో నేను మొత్తం చూపించలేదు కదా, అందుకోసం చెప్తున్నాను. ప్రైవేట్ పార్ట్లో ఎక్కడెక్కడ బ్లాక్నెస్ ఉందో అంతా కూడా ఇదే ప్రాసెస్ని ఫాలో అవ్వండి. ఫాలో అవుతే డెఫినెట్గా మీ స్కిన్ ఇక్కడ ఎలాంటి స్కిన్ ఉందో అలా మెరిసే అవకాశం అయితే ఉంది. మీకోసం అయితే ఇది చూపించడం కోసం అయితే నేను ఇలా ఉంచాను అన్నమాట. మీకు వీడియోలో పోస్ట్ చేయడం కోసం. నేను ఇలాగే నాకు వచ్చిన క్లయింట్స్కి ఇలాగే చేస్తూ ఉంటాను, నేను కూడా ఇలాగే చేసుకుంటూ ఉంటాను. మనం నైట్కి వచ్చేసరికి క్లోబోటోసోల్ అనే ఈ క్రీమ్ అప్లై చేసుకుంటే పూర్తిగా ఇంకా కూడా స్కిన్లో కలిసిపోయే అవకాశం ఉంది. అయితే డెఫినెట్గా ఇదంతా మనకు అవసరమైతే అవ్వదు, ఈ క్రీమ్ అయితే అవసరం అవ్వదు. మీకు చూపించడం కోసం చూపిస్తున్నాను. నెక్స్ట్ అయితే మనం ఇదే ప్రాసెస్ని ఫాలో అవుదాం. మరి చూశారు కదా, మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే మీ ఫ్రెండ్స్కి లైక్ చేసి షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.